ఇంట్లో ఏవైనా కూరగాయలు లేనప్పుడు, లేదంటే నోటికి ఏదైనా కొంచెం రుచిగా తగలాలంటే మాత్రం ఇలా కారం కారంగా పుల్ల పుల్లగా అసలు అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది ఈ రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడి వచ్చేసి
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ మాత్రం చూసేశారు కదా, రోటి పచ్చడి. ఈ పచ్చడిని చాలా టేస్టీగా చేసుకోవడం కూడా చాలా సులువు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఉట్టి రైస్కైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రవ్వ ఉప్మాకి, ఇంకా వచ్చేసి రాగి సంకటాన్ని చేసుకుంటాం కదా, ఆ దానికైనా సరే కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం.
పచ్చిమిరపకాయలు కొంచెం కారమైనా పర్వాలేదండి, ఇలా తీసేసుకోవచ్చు. మనకి టమాటా పండ్లు, ఉల్లిపాయలు, ఇందులో చింతపండు అనేది పడుతుంది కాబట్టి కారం అనేది మనం ఈ ప్రాసెస్లో చేసామంటే కారం అనేది తక్కువగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా పచ్చిమిర్చి ముక్కలు ఆ మాత్రం తీసేసుకున్న తర్వాతకి ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైనా సరే పైన పొట్టు తీసేసి లోపల గడ్డని కడిగేసాలి. ఎందుకంటే పైన అనేది బ్లాక్గా ఉంటుంది కాబట్టి ఈ చలికాలం వానల కాలం కొంచెం తొందరగా ఉల్లిపాయలు అనేది పోతూ ఉంటాయన్నమాట. అందుకనేసి పొట్టు తీసేసి నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నీ కట్ చేసేసి పెట్టేసుకోవాలండి. మనకి టమాటా పండుగ ఎప్పుడైనా సరే పైన ఇలా బొడ్డు దగ్గర ఇలా తీసేసేసుకోవాలా, ఎందుకంటే ఇక్కడ రాళ్ళు ఉంటాయని అంటుంటారు. ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా పచ్చిమిర్చి ముక్కల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మూత పెట్టి మగ్గి చేసుకొని జాంకోసారి కలుపుతూ ఉండాలి. మనకి పచ్చిమిరపకాయలు ఎలా ఉండాలంటే ఇలా రావాలన్నమాట. వేగిన తర్వాతకి మాడగూదు, పచ్చిమిర్చి ముక్కలు ఎక్కడే కానీ మాగ మాడగూదు. ఇలా చుట్టూ కాలిన తర్వాతకి తీసేసుకోవడం వల్ల కారం అనేది కొంచెం తగ్గుతుందనమాట. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలను తీసేసుకున్న తర్వాతకి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, చింతపండు అనేది ఈ మాత్రం అయితే చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కొంచెం లైట్గా చింతపండు వేసుకోవడం వల్ల. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని వీటిని ఆయిల్ అంతా అంటే ఇలా ముక్కలకి మూత పెట్టేసుకొని రెండు నిమిషాలకు ఒకసారి, నిమిషానికి ఒకసారి మూత మూసి కలుపుతూ ఉండాలన్నమాట. టమాటా పండ్లు మనకి ఎలా ఉడకాలంటే ఇలా గంటతో అంటే మగ్గిపోవాలి. ఉల్లిపాయలు మగ్గకపోయినా పర్వాలేదండి, ఉడకకపోయినా పర్వాలేదు, చాలా టేస్టీగా మాత్రం చాలా బాగుంటాయి. ఇలా టమాటా పళ్ళు అనేది ఇలా గుజ్జులాగా అయిపోవాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు మీడియం మంట మీద వేంపుకున్న తర్వాతకి స్టవ్ అనేది బంద్ చేసుకొని మనకి మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు. మిక్సీలో అంటే కూడా ఇలా రోటి పచ్చళ్ళు నూరేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. తగినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి ముక్కల్ని వీలైనంత మెత్తగా ఇలా నూరేసుకున్న తర్వాతకి టమాటో ముక్కల్ని కూడా అన్నీ ఇలా వేసేసుకొని ఇందులో ఏం వాటర్ అనేది మనం కలపలేదు. చట్నీ మాత్రం చాలా బాగుంటుంది, కరెక్ట్గా వస్తుంది మనకి. లూజ్ అనేది మరీ గట్టిగా రాదు, మరీ లూజ్గా రాదు. ఇలా మెత్తగా మనకి ఎంత కావాలనేది నూరేసుకోవాలి. టమాటా పండ్లు మెదిగిపోయినాయంటే చాలు, ఉల్లిపాయ ముక్కలు మెదగాల్సిన అవసరం లేదండి. పంటి కింద తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఉల్లిపాయ ముక్కలు.
ఎక్కువ మెత్తగా నూరాల్సిన అవసరమే లేదు. ఇందులోకి పోపు కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదు. ఉట్టి చట్నీతోనైనా సరే తినేయచ్చు. అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా అంత రుచిగా ఉంటుందండి. ఇది ఓన్లీ రైస్కైనా సరే చాలా బాగుంటుంది, లేదా సైడ్ డిష్గా అయినా సరే బాగుంటుంది. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.